98 సంవత్సరాల నుండి ఈ మహాభారత నాటక రంగంలో మేము నాటకాలు ఆడుతూనే ఉన్నాం. న భూతో న భవిష్యత్. ఇంతకుముందు ఎప్పుడూ మేము వినలేదు, చూడలేదు. ఇక మీదట మా మేని ప్రాణం ఉన్నంత వరకు కూడా ఇంత వైభవంగా ఒక కళాకారుడు గౌరవింపబడడం అనేది న భూతో న భవిష్యత్. ఇది ఎన్నిసార్లు చెప్పినా మాకు తనివి తీరదు. ప్రత్యేకించి మన రెడ్డమ్మ ఎన్నోసార్లు, కొన్ని వందల సార్లు చీరలు ఇచ్చి ఉంటుంది. ఒకరిని సంతోషపెట్టి ఒకరి మనసులో బాధ పెట్టకూడదు. ప్రతి ఒక్కరికి ఇవ్వాలనేటటువంటి సంకల్పం పుట్టడమే గొప్ప. అమ్మవారైనటువంటి ద్రౌపది అమ్మవారు పరిపూర్ణంగా వారు చేసేటటువంటి ప్రతి ఒక్క కార్యంలోనూ తోడు నీడగా ఉండాలని, వారి బిడ్డలైనటువంటి చింతా మేఘవర్ధన్, చింతా హేమవర్ధన్ ఇరువురు భగవంతుని యొక్క కృపచేత అంచెలంచెలుగా, అంచెలంచెలుగా ఎదిగి ఏడేడు 14 తరాల వరకు వారి కుటుంబం సుభిక్షంగా ఉండాలని, ఇటువంటి వందలు వేళ్ళై, వేళ్ళు లక్షలై, లక్షలు కోట్లై, కోట్లాను కోట్లుగా కోట్లకు పరిగెత్తి కొన్ని లక్షల దానధర్మం చేసేటటువంటి శక్తిని, మనోధైర్యాన్ని, ధనాన్ని అమ్మవారు వారి కుటుంబానికి కలగజేయాలని, వారు చేసేటటువంటి వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏ కార్యంలోనైనా అమ్మవారి యొక్క కృప కలిగి వారు సంతోషంగా ఉండాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో, కీర్తి ప్రతిష్టలతో వారి వంశం దినదినాభివృద్ధి చెందాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఎన్ని లక్షలున్నా ఇయ్యగల, ఇప్పింపగల అయ్యలకే గాని మీసము రొయ్యక లేదా బారెడు కాకోదరకుంద వరకు కవిచవరప్పు అన్నట్లు సంపద ఎంత ఉందన్నది కాదు, మనకున్నంతలో పరులకు దానధర్మం చేయాలనేటటువంటి బుద్ధి పుట్టడమే గొప్ప. ఎంతసేపు చెప్పినా మా తనివి తీరదు. భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి, ఆది శక్తి స్వరూపిణి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, జగజ్జనని, ఓంకార స్వరూపిణి అయినటువంటి ద్రౌపదమ్మ, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి, ఆలి నలినటువంటి వాడు భీష్ముడు, భీష్ముడు తల్లి గంగ, గంగ భర్త సముద్రుడు, సముద్రంలో దాగినటువంటి వాడు మైనాకుడు, మైనాకుని యొక్క అక్క పార్వతీదేవి, పార్వతీ భర్త పరమేశ్వరుడు, పరమేశ్వరుని నమ్మినటువంటి వాడు రావణాసురుడు, రావణాసురుని చెరచినది సీత, సీత తల్లి భూదేవి, భూదేవికి సవితి లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి భర్త అయినటువంటి శ్రీమన్నారాయణమూర్తి వారి ఇంటిలో కుంభవృష్టిగా ధనాన్ని సమకూర్చాలని, వారు కోరుకున్నటువంటి కోరికలు ఈడేరాలని, నమ్మి కొలిచేటటువంటి మన అమ్మవారైనటువంటి మన గ్రామపు ఇలవేల్పు తల్లి, అమ్మలగన్న అమ్మ, ముగురమ్మలగన్న మూలపటమ్మ, మన అమ్మవారైనటువంటి గంగమ్మ తల్లి, బొమ్మ సముద్రం గంగమ్మ తల్లి వారి కుటుంబానికి ఎల్లవేళలా కాచి రక్షించాలని, సుభిక్షంగా కాపాడాలని మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఇటువంటి శుభకాలఘట్టంలో వారి చిన్న కుమారుడైనటువంటి చింత మేఘవర్ధన్ వారు కూడా ఈ చిన్న ప్రాయంలోనే నాకు ఈ సారి పెట్టాలనేటటువంటి సంకల్పం అమ్మవారి కృప లేనిదే ఏ బుద్ధి పుట్టదు. మనం చేసేటటువంటి ప్రతి ఒక్క కార్యం కూడా అమ్మవారి యొక్క కృపచేతే కలుగుతుంది. అటువంటి అమ్మవారు ఆ చిన్నారి చిరంజీవులైనటువంటి హేమవర్ధన్, మేఘవర్ధన్ ఇరువురికి సంపూర్ణమైనటువంటి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, పరిపూర్ణమైనటువంటి విద్యను, ఉద్యోగాన్ని ప్రసాదించాలని మా మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. అదేవిధంగా పలమనేరు వాస్తవ్యులైనటువంటి రాధికా భాస్కర్ వారు కూడా ఈ శుభకాలఘట్టంలో కానుకలుగా సమర్పించుకున్నారు. అదేవిధంగా మధు, అనిత వారు కూడా 100 రూపాయల కానుకలు సింగారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ద్రౌపది మాత చల్లగా రక్షించాలని కోరుకుంటున్నాం. ఒడిబాలు కట్టినటువంటి మన అశోక్, ఇదే గ్రామ వాస్తవ్యులు, వారు కూడా మాపై కళాభిమానంతో 100 రూపాయలు. ఇక దుశ్శాసన పాత్రధారైనటువంటి మా శిష్యుడు అశోక్ వారిపై కళాభిమానంగా 100 రూపాయలు. వాయిద్య బృందాలైనటువంటి మన అర్జునన్న గారికి, రాము గారికి 100 రూపాయలు కానుకలుగా సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ద్రౌపది మాత చల్లగా రక్షించాలని మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఇంతటి కళాకారులు ఒక చోట చేరింది కూడా నాకు ఇంతవరకు తెలియదు. ఇక మీదట కూడా ఇంతమంది కళాకారులు ఒక చోట చేరలేము. ఎంత పెద్ద ప్రోగ్రాం అయినా ఎన్ని వేలు వచ్చినా కూడా మేము ఇంతమంది కళాకారులు చేరడం అనేది గొప్ప. అంతా అమ్మవారి కృప. ఏ నిమిషంలో ఎక్కడ ఎవరి చేత ఏ విధంగా పూజింపబడాలో అమ్మవారి ఇష్టం. ఏ ఊర్లో ఎవరి చేత ఏ విధంగా పూజింపబడాలనేది కూడా అమ్మవారి ఇష్టమే. అమ్మవారి సంకల్పం, అమ్మవారి యొక్క కృప వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాచి రక్షించాలని మన బొమ్మ సముద్రం గంగమ్మ మన గ్రామాన్ని, పరిసర గ్రామాన్ని సుభిక్షంగా పాడి పంటలతో, పశుపక్షాదులతో, బిడ్డా పాపలతో చల్లగా కాపాడాలని మరీ కోరి ప్రార్థిస్తున్నాం.